సెంట్రల్ గవర్నమెంట్ వారు వ్యవసాయ శాఖ తరపున రైతులందరికీ ఉపయోగకరంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. లాస్ట్ ఖరీఫ్ నుంచి మన జిల్లాలో కూడా ఇది ఇంప్లిమెంట్ అవుతా ఉంది. ఇంప్లిమెంట్ అయ్యేటప్పుడు ఈ రబీకి వచ్చేటప్పటికి మన దగ్గర వరికి సంబంధించి, వేరుశనగకు సంబంధించి ఈ ఫసల్ బీమా కార్యక్రమాన్ని రైతులకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కళాజాతాన్ని మనం ఇక్కడ ప్రారంభించుకుంటున్నాము. అందరూ దయచేసి ఒక టెన్ మినిట్స్ స్పేర్ చేయాల్సింది కోరుతా ఉన్నాం. పంటల బీమా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, తుఫాన్లు కానీ, కరువులు కానీ, లేకపోతే అనుకోని ఏదైనా అవాంతరాలు ఎదురైనప్పుడు రైతు వేసిన పెట్టుబడి ఆ, నష్టపోకుండా ఉండే విధంగా రైతులకి ఈ ప్రీమియం కట్టుకున్నట్టుగా ఉంటే ఈ పంట కోత ప్రయోగాల ద్వారా వాళ్ళకి ఎంత వరకు నష్టపోయారు అనేది వాళ్ళకు ఉద్దేశించి ఈ పంట కోత ప్రయోగాల ద్వారా వాళ్ళకు పరిహారం చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మనకు దాదాపు ఒక ఆరు నుంచి ఏడు కంపెనీల దాకా ఉన్నాయి. దాంట్లో మన జిల్లాకు సంబంధించి టాటా ఏఐజీ అనే కంపెనీ ఈ ఇన్సూరెన్స్ సంబంధించి ఆ, లీడ్ లీడ్ తీసుకొని రైతులకు ఉపయోగపడే విధంగా ఈ ప్రీమియం కట్టించుకునే దానికోసము వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ చేస్తా ఉన్నారు.
లేని రోజు
మన జీవితాలే క్లోజు,
రైతన్నుల పంటలు పండిస్తేనే ప్రజలందరికీ సిరి.
లేకుంటే మన పని హరి.
మరి అటువంటి రైతన్న చల్లగా ఉండాలి. మరి ఈనాడు రెక్కాడితే గాని డొక్కాడని ఎంతో మంది రైతు సోదరులు మరి వరి వేసిన విత్తన దశ నుండి కోత సమయం వరకు పురుగు మందులు లేదా అకాల వర్షాలు, అతివృష్టి, అనావృష్టి, ఇతరత్ర కారణాల వల్ల పంట దెబ్బతిన్నట్టుగానైతే ఎంతో మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఆఖరికి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అందుకే ఒక్కసారి ఆలోచించండి రైతు సోదరులారా, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం చక్కనైన మన చక్కనైనటువంటి పథకం. ఆ అన్నలారా ఆలకించరన్నా, రైతన్నలారా ఆలకించరయ్యా, అన్నలారా ఆలకించరన్నా, రైతన్నలారా ఆలకించరన్నా. ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం వచ్చి ఈనాడు ప్రధానమంత్రి ఫసల్ బీమా రైతులకు అండగా నిలిచిన అన్నలారా ఆలకించరన్నా, మా ఎన్నలారా ఆలకించరయ్యా.
పథకం వచ్చే ఈనాడు
ఫసల్ బీమా ఈ పథకాన్ని మనం వినియోగించుకుంటే వరి గాని, చెరుకు గాని, వేరుశనగ గాని, మొక్కజొన్న గాని ఈ పథకాన్ని మనం పొందుపరచుకోవచ్చు. ఏముంది మరి ఈ పథకం మనకు కావాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలో తెలుసా?
వైజాగ్ వెళ్ళిపోవాలి.
విశాఖపట్నం. అక్కడికి అక్కడ దొరకపోతే విశాఖపట్నం ఆర్ఎస్కే రైతు సేవా కేంద్రం, లేదా మన గ్రామ సచివాలయం, లేదా మీ సేవ, మన పాస్బుక్, అలాగే మన పంట బుక్, అలాగే మన ఆధార్ కార్డు, అలాగే మన బ్యాంక్ అకౌంట్, ఇవన్నీ తీసుకొని వారి వద్ద ఇచ్చినట్టుగానైతే వారు వెంటనే సబ్మిట్ చేస్తారు.
ఇంటికి వచ్చేయాలి.
సబ్మిట్ చేసిన తెల్లారి నుండి మనం ఈ పథకానికి అర్హులవుతాం. మరి విత్తన దశ నుండి కోత సమయం వరకు అతివృష్టి, అనావృష్టి ఎటువంటి కారణమైనా కూడా పంట దెబ్బతిన్నట్టుగానైతే చక్కనైనటువంటి విధానంతో రైతులకు లబ్ధి చేకూర్చే విధానంగా ఉంటుంది. ఎటువంటి నష్టాన్ని కలిగించదు. మనిషికి బీమా ఎంత ముఖ్యమో పంటకు కూడా బీమా అంత ముఖ్యం. పూర్తి సమాచారం తెలియాలంటే వన్ త్రిబుల్ ఫోర్ సెవెన్ ఒకటి నాలుగు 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 ఏడు. ఇది ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం. ఇది కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి పథకం కనుక ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటారని. చూడా చక్కని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి. చూడా చక్కని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగా మల్లి, నా పల్లె పాల వెళ్ళి, ఫసల్ బీమా వచ్చినది చెల్లెమ్మో. పంటకు రక్ష తెచ్చినది మాయమ్మ, మన పంటకు రక్ష తెచ్చినది మాయమ్మ. తెల్ల తెల్ల వారంగా పారు పలగా పట్టి రైతన్న వ్యవసాయము పంటకు భీమానిచ్చే, భద్రతా భరోసానిచ్చే, అందరకు అండగా నేడు నిలిచినది ఓ ఎన్న. ఈ విధంగా ప్రధాన బీమా యోజన పథకాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుంటారని, పొందుపరుచుకుంటారని మాకు ఈ చక్కని అవకాశాన్ని ఇచ్చిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మా ధనుంజయ్ గారు సార్ గారికి, అలాగే ముఖ్యంగా మన ఆర్టీసీ మేనేజర్ గారు మాకు ఈ చక్కని అవకాశాన్ని ఇచ్చారు ఇక్కడ. వారికి మరొకసారి కళాభి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏజెన్సీ వారు మరి వారికి ఈ పథకాన్ని అందజేశారు మన డిస్టిక్ లో. వారి వద్ద వారి ఆధ్వర్యంలో మనం ఈ పథకాన్ని పొందుపరచుకోవచ్చు. మరి ఎకరాకు వరి అయితే ఎంత ఉంటుంది, మరి మొక్కజొన్న అయితే ఇంత, ఇతరత్ర కార్యక్రమాలకి ఇంత అమౌంట్ ఉంటుందండి. వాటిని బట్టి మనకి ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. వాటి విధి విధానం అన్ని పూర్తి సమాచారం తెలియాలంటే ఒకటి నాలుగు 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 ఏడు వన్ త్రిపుల్ ఫోర్ సెవెన్ ఈ నెంబర్ కి ఫోన్ చేస్తే పూర్తి సమాచారం తెలియజేస్తారు. మన జిల్లాలో ఈ కార్యక్రమాలు జరపబడుతున్నాయి కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రధానమంత్రి ఫసల్ బీమా, పంటకు బీమానిచ్చే దిశగా ఫసల్ బీమా మన ముందుకు విచ్చేసింది కనుక ప్రతి ఒక్క రైతు సోదరులు సాటిగా ఉండాలని చెప్పి కౌలు రైతులు కూడా ఈ పథకంలోకి ఆహ్వానించారు మన కేంద్ర ప్రభుత్వం వారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ